హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో పొద్దు పొద్దున్నే స్టార్ట్ చేశాను. ఇది లాస్ట్ సాటర్డే రోజు తీస్తున్న వ్లాగ్. టైం అయితే సిక్స్ ట్వంటీ అలా అవుతోంది. ఈరోజు ఇలా టూ రోజెస్ వచ్చాయి. మొన్నేమో ఒక రోజా వచ్చింది, ఇంకొకటి చెప్పాను కదా పోలీపాడ్యం ఈరోజు కట్ చేశాను. ఇలా మూడైతే మిగిలాయి. కట్ చేసి అమ్మవారికి పెడదాం అనుకుంటున్నాను. ఇక కిచెన్లోకి అయితే వచ్చానండి. సాటర్డే ఆ రోజు పిల్లలకి పీటీఎం ఉంది, అలాగే హాఫ్ డే స్కూల్స్ అనమాట. ఇక మార్నింగ్ వన్ టైం అవసరం లేదు, బ్రేక్ఫాస్ట్ అయితే చేసి పంపించాను. అలాగే కాఫీ తాగేసి మార్నింగ్ మార్నింగ్ జీరా వాటర్ అయితే తాగుతాను. ఇక ఆ రోజైతే వెదర్ చాలా మూడీగా ఉంది, ఎండ వస్తుందేమో అనుకొని ఇలా టెర్రస్ మీదకైతే వచ్చాను, కానీ అస్సలు ఎండ లేదు. ఎయిట్ థర్టీ వరకు టెర్రస్ మీదే ఉన్నామండి, అసలు ఎండ లేదు. సో ఇక వెళ్ళిపోతున్నాము. ఇది వేరొక బ్లాక్ మీద ఇలా ఉంటుంది అనమాట, ఇలాంటి ప్లాంట్స్ ఉంటాయి. రోజెస్ ఉండేవి ఇది వరకు ఎక్కువగా, అవి కట్ చేసినట్టున్నారు. ఇప్పుడు మందారాలు అనమాట. ఇవి చాలా పెద్ద సైజులో ఉంటాయి, బాగుంటాయి. చూసాను కానీ ఒక ఫ్లవర్ కూడా లేదు మీకు చూయించాలి అంటే. సో అలా కొంచెం సేపు వాక్ చేశాను. ఇక్కడ ఏంటంటే గ్రాస్ మీద కాలు పెడితే మొత్తం మంచు తడిచిపోతున్నాయి చెప్పులు. ఇక వచ్చే వెళ్తూ వెళ్తూ ఉంటే మా బ్లాక్ మీద ఏంటంటే ఇలా లెమన్ గ్రాస్ ఉందండి. ఈ వాటర్ తాగుదాము అనిపించింది. మార్నింగ్ జీరా వాటర్ తాగాను, బట్ ఇదేంటంటే నెక్స్ట్ డే మార్నింగ్కి అవి ఎండిపోతాయి కదా, స్మెల్ కూడా పోతుంది. అందుకే కిందకు రాగానే వేడి నీళ్ళల్లో వేసి కాచేసి లెమన్ గ్రాస్ టీ అనమాట అది చేసుకుంటున్నాను. ఈరోజే తాగేస్తాను. ఎక్కువ వాటర్ వేసుకున్నాను, త్రీ టంబ్లర్స్ వాటర్ వేసుకొని లెమన్ గ్రాస్ను ఒక్కసారి వాష్ చేసేసి బాగా మరిగిస్తూ ఉన్నాను. ఇక ఆ వాటరే తాగేస్తాను ఫస్ట్, వేడివేడిగా ఉంటాయి కాబట్టి. తర్వాత రోజంతా కూడా తాగొచ్చు ఇవే వాటరు అని. అందులో స్కూల్కి వెళ్తున్నాను, స్కూల్లో కంపల్సరీగా లేట్ అవుతుంది. అలాగే కొంచెం గ్రాసరీ కూడా తెచ్చుకోవాలి, అందుకే ఇక అవి చ కొంచెం చల్లారిన తర్వాత బాటిల్ కూడా పోసి పెట్టుకుంటాను. ఇంకా నా కోసం మా వారి కోసం బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తున్నాను. వన్ సైడ్ అయితే ఇలా కాకరకాయ పులుసు చేస్తున్నానండి. దీనిలోకి జొన్న రొట్టెలు చేద్దాం అనుకుంటున్నాను. బాగుంటుంది రైస్లోకైనా చపాతీలోకైనా.
ఎలా చేస్తాను ఏంటి పులుసు అనేది మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పోపు దినుసులు, అలాగే ఎండుమిర్చి వేసుకున్నాను ఒక మూడు కట్ చేసి. ఆనియన్స్ త్వరగా వేగడానికి సాల్ట్ ఎలాగో వేస్తాను కాబట్టి వేసాను. అవి వేగుతూ ఉన్నాయి కదా, ఇందులోకి టమాటో కూడా వేసుకుంటున్నానండి. అలాగే గరం మసాలా కూడా వేసుకున్నాను. ఒక పెద్ద టమాటో కట్ చేసి వేసుకున్నాను. ఇందులోకి మిరియాలు, పులుసు కాబట్టి పులుసులోకి మెంతులు మిరియాలు మస్ట్ అండ్ should వేసుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాను. ఒక్కసారి కలిపేసి ఇందులోకి వెల్లుల్లిపాయలు వేసుకుంటానండి. ఒక ఆరు వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచి వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే కాకరకాయలు ఒకసారి వాష్ చేసి ఇలా సర్కిల్లా కట్ చేసి వేసుకున్నానండి. పెద్దగా చేదేం ఉండదు, పీల్ చేయాల్సిన అవసరం ఏం లేదు. నేను అలాగే వేసేసుకుంటాను, ఎందుకంటే ఎక్కువగా లేదనమాట చెక్కు, నార్మల్గానే చిన్న కాయలే ఇవి. సో అలా వేసేసుకున్నాను కట్ చేసి. ఒక్కసారి మొత్తం ఆయిల్లోనే మగ్గిన తర్వాత ఇప్పుడు కారము, అలాగే కొంచెం పసుపు, చింతపండు రసం కూడా వేసుకుంటున్నాము. అలాగే కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇందులోకి కోకోనట్ పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. డ్రై కోకోనట్ పౌడరు ఒక మూడు టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను. కుక్కర్లోనే చేస్తున్నానండి, చాలా క్విక్గా అయిపోతుంది రెసిపీ. అలాగా ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉంచేస్తాను. ఈలోపు lemon grass tea పెట్టుకున్నాను కదా, అవి కూడా తాగుతూ ఉన్నాను. ఇక్కడ ఈ మొక్క అయితే చాలా చిన్నదిగా తెచ్చాను. ఇక తెచ్చి పెట్టుకున్న తర్వాత పెద్ద పెద్ద లీవ్స్ అయ్యాయి అన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇవేంటో ఫ్లవర్స్ లాగా వస్తున్నాయండి. అదే కొంచెం వీడియో అయితే తీసాను. అసలు లీవ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇక్కడైతే ఇక జొన్న రొట్టె చేస్తున్నాను ఆ పులుసులోకి, బాగుంటుంది. నాన్ వెజ్లోనే కాదు, ఇలా చేసినా బాగుంటుంది. సాటర్డే కదా, నాన్ వెజ్ తినము. అలా చేత్తోనే అనేస్తున్నాను. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం చేస్తున్నానండి జొన్న రొట్టె, అలాగే కాకరకాయ పులుసు. చూసారు కదా, ఈ విధంగా అయితే చేశాను. బ్రేక్ఫాస్ట్ తినేసి స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మా ఫ్లాట్స్లోనే కింద చిన్న షాపింగ్ లాగా పెడుతున్నారు. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా ఈ షాపింగ్లోనే తీసుకున్నాను. చాలా బాగుంటాయి ఐటమ్స్. ఈవినింగ్ మేబీ షాపింగ్లో డ్రెస్సెస్ ఉంటే గినక చూద్దాం అనుకుంటున్నాను, చూడాలి.
ఎప్పుడు ఒక్కరి దగ్గరే తీసుకుంటానన్నమాట. వాళ్ళు షౌకార్పేట నుంచి వచ్చి పెడతారు స్టాల్. చాలా బాగుంటాయి డ్రెస్సెస్ వాళ్ళ దగ్గర. నేను ఒక ఫోర్ డ్రెస్సెస్ ఏమో తీసుకున్నాను ఇలా పెట్టినప్పుడల్లా. ఇది వరకు డ్రెస్ వేసుకున్నాను కదా, రెండు మూడు డ్రెస్సులు వేసుకుంటే అవి అడిగారనమాట, ఎక్కడ తీసుకున్నారు ఏంటి అని. సో అవి నేను ఆన్లైన్లో అయితే పెద్దగా తీసుకోను, రేర్ అనమాట. డ్రెస్సెస్ అయితే అసలు తీసుకోలేదు ఇంతవరకు, ఇక్కడే తీసుకుంటాను. ఇక గ్రాసరీస్కి అయితే వచ్చానండి. ఇదేంటంటే కొత్తగా బాటిల్లో చూస్తున్నాను అనమాట, కాశ్మీరీ కారం పౌడర్. మనము ఎక్కువగా ఫుడ్ కలర్స్ యూజ్ చేయం కదా, అంటే పన్నీర్ సిక్స్టీ ఫైవ్ అలాగే చికెన్ సిక్స్టీ ఫైవ్ పన్నీర్ కర్రీలో కూడా చాలామంది వేస్తారు, కలర్ ఇంకొంచెం బ్రైట్గా బ్యూటిఫుల్గా కనిపించడం కోసం. సో అది తీసుకుందాము అనేసి నేను కూడా చూస్తూ ఉన్నాను. బాటిల్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది, సో ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇక వస్తూ వస్తూ వెజ్జీస్ అలాగే ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చానండి. ఇలా వారానికి సరిపడా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, పిల్లలకి స్నాక్స్ కానీ అవి తీసుకొస్తాను. మార్కెట్కే వెళ్తాం కానీ ఈసారి మాత్రం ఎలాగో ఇక గ్రాసరీస్కి వెళ్ళున్నాను కదా, అక్కడే ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇక బయట పెట్టాల్సినవన్నీ బయట పెట్టేసి ఫ్రిడ్జ్లో సర్దాల్సినవి ఫ్రిడ్జ్లో అయితే పెడుతూ ఉన్నాను. ఈ జాంకాయలు అయితే భలే ఉంటాయి అసలు, చాలా టేస్టీగా ఉంటాయండి. కొన్ని అయితే కొంచెం కలర్ చేంజ్ అవుతాయి, రెడ్ కలర్లో ఉంటాయి, కొన్ని వైట్ ఉంటాయి, బట్ చాలా స్వీట్గా ఉంటాయి. వెజిటేబుల్స్ సర్దేసుకున్నాను. కొంచెం ఏంటంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టే ముందే ఒకసారి వాష్ చేసేసి టమాటోస్ కానీ పచ్చిమిర్చి కడిగేసి బాక్సుల్లో టిష్యూ వేసి పెట్టుకుంటాను. ఇది వరకు వీడియోస్ పెట్టున్నాను కదా, ఇంకా మళ్ళీ మీకు బోర్ అవుతారు కదా ఎక్కువగా అలాంటి వీడియోస్, సో ఇంకా అవైతే నేను వీడియో ఏం తీసుకోలేదు. ఫ్రిడ్జ్లో అయితే సర్దేసి మార్నింగ్ బట్టలు వాషింగ్ మిషన్లో వేసున్నానండి. ఇక అవి ఆరేద్దామని చెప్పి ఆరేసాను. ఇక బిర్యానీ అయితే చేస్తున్నాను. స్కూల్ నుంచి వచ్చాను కరెక్ట్గా ఇక లంచ్ టైం అయింది. ఇక టకటక ఈ గీ రైస్ అయితే చేశాను. ఆల్రెడీ పులుసు ఉంది కాబట్టి పిల్లలు జొన్న రొట్టె అలా తినరు, నాకు మా వారి కోసమే. ఎస్పెషల్లీ నాకు చాలా ఇష్టం ఇది వరకు మైగ్రేన్తో అయితే ఎక్కువగా బాధపడేదాన్ని అనమాట. ఈ జొన్న రొట్టెలు తినడము, తర్వాత సంగటి ఇలాంటివి చేసుకోవడం వల్ల నాకు మైగ్రేన్ అనేది చాలా వరకు తగ్గిపోయింది. ఇప్పుడు త్రీ మంత్స్కి ఒక్కసారి ఎప్పుడో ట్యాబ్లెట్ ఒకటి వేసుకుంటున్నాను అంతే, అస్సలు రావట్లేదు. నాకు కూడా ఎవరో చెప్పారనమాట. సో అప్పటి నుంచి నేను అలా జొన్న రొట్టెలు నాకు చేతనైనంత వరకు నేను చేసుకొని తింటాను. అలా మధ్యాహ్నం లంచ్లోకి అయితే జొన్న రొట్టె, అలాగే కాకరకాయ పులుసు and ghee rice, normal rice చేశాను అనమాట. ఇక ఈవినింగ్ టైంలో ఇలా స్టాల్స్ అన్ని పెట్టున్నారని చెప్పాను కదా, వచ్చాము. ఇక్కడ ఏంటంటే ప్యూర్ గీ అనమాట అమ్ముతూ ఉన్నారు. ఆవిడ స్మెల్ అది చూయిస్తున్నారు, ఎంత బాగుంటుందో చూడండి అని. సరే నేను మళ్ళీ వస్తానని చెప్పాను. అలాగే వాళ్ళ దగ్గర ఏంటంటే కారపొళ్ళు, కొన్ని ఇప్పుడు ఇడ్లీ పౌ ఇడ్లీ పొడి అంటారు కదా, పొడి ఇడ్లీ చేసుకుంటాము, అలాంటి పౌడర్లు అన్నీ కూడా అమ్ముతూ ఉన్నారు. సో అవి నేను ఇంట్లో చేసుకుంటాను, అందుకే ఇక తీసుకోలేదు. ఇక్కడ అన్ని క్యాండిల్స్ అండి, చాలా వెరైటీగా ఉన్నాయి. అవి కూడా చాలా మంచి అరోమా వస్తుంది అనమాట క్యాండిల్స్. సో నా దగ్గర ఉంటాయి అవి, ఇంకా అందుకే నేను తీసుకోలేదు. ఇక్కడైతే శారీస్ నేను చెప్పాను కదా, ఆ స్టాల్ ఆవిడ మాత్రం పెట్టలేదండి. జ్యువెలరీ, గోల్డ్ జ్యువెలరీ షాప్ కూడా పెట్టున్నారు, అక్కడ వీడియో ఏం తీయలేదులేండి. ఇక్కడ ఉల్లిగడ్డ కారం అలాగే దోశ చేస్తున్నానండి డిన్నర్ కోసము. ఇంటికైతే వచ్చేసాము, నేనేం తీసుకోలేదు, పెద్దగా డ్రెస్సెస్ బాగా అనిపించలేదు. ఎప్పుడు పెట్టే స్టాల్ వాళ్ళు పెట్టుంటే బాగుండేది, నేను తీసుకునేదాన్ని, మీతో కూడా షేర్ చేసుకునేదాన్ని. ఇక నైట్ డిన్నర్ కంప్లీట్ చేసేసుకొని వెజిల్స్ కొన్ని చేత్తో వాష్ చేసేసి ఇంకొన్ని ఇలా డిష్ వాషర్లో అయితే పెడుతున్నానండి. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.